న్యాయ బస్సు యాత్రలో భాగంగా పీసీసీ అధ్యక్షురాలు, కడప ఎంపీ అభ్యర్థి షర్మిల మూడో రోజు వైఎస్సార్ జిల్లా కమలాపురం నియోజకవర్గంలో పర్యటించారు. సీకే దిన్నె, పెండ్లిమర్రి, విఎన్ పల్లె, కమలాపురం, వల్లూరు, చెన్నూరు మండలాల్లో బస్సు యాత్ర నిర్వహించారు. వివేకా కుమార్తె సునీత ఆమె వెంట ప్రచారంలో పాల్గొన్నారు. ముఖ్యమంత్రి జగన్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని, యువతకు ఉద్యోగాలివ్వకుండా మోసం చేశారని షర్మిల విమర్శించారు. అవినాష్ రెడ్డిని సీబీఐ నిందితుడిగా చెబుతున్నా అధికార అహంకారంతో శిక్ష పడకుండా జగన్ అడ్డుపడుతున్నారని మండిపడ్డారు. హత్య రాజకీయాలు చేస్తున్న ఇలాంటి నాయకులకు వైకాపా మళ్లీ టికెట్ ఎలా ఇస్తుందని షర్మిల నిలదీశారు.
వివేకానంద రెడ్డి గారిని చంపేసి ఐదు సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు వరకు కూడా ఒక్క వెంట్రుక పీకలేకపోయింది సిబిఐ అవినాష్ రెడ్డికి. యథేచ్ఛగా తిరుగుతున్నారు. అన్ని సాక్ష్యాలు అవినాష్ రెడ్డి దోషి అని చెప్తున్నా కూడా ఈరోజు కాపాడుతున్నవాడు స్వయాన ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని అడ్డేసి వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు. అక్యూజ్డ్ గా, నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డికే మళ్లీ టికెట్ ఇస్తే ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ నిలబడి మళ్లీ హంతకులే మళ్లీ అధికారం పొందకూడదు, హంతకులు మళ్లీ చట్టసభలకు వెళ్ళకూడదు, వివేకానంద రెడ్డి ఆత్మకు ఆత్మకు శాంతి కలిగించాలి అని ఈ రోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ నిలబడింది. ఒకవైపేమో రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఉంది, ఇంకో వైపేమో రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డిని హత్య చేసిన అవినాష్ రెడ్డి ఉన్నాడు. మీకు రాజశేఖర్ రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే వివేకానంద రెడ్డి హత్య సిబిఐ నిందితుడిగా చేర్చిన అవినాష్ రెడ్డి కావాలో మీరే నిర్ణేతలు. ఒక పక్కేమో న్యాయం ఉంది, ఇంకో పక్కేమో అధికారం ఉంది, ఒక పక్కేమో ధర్మం ఉంది, ఇంకో పక్కేమో డబ్బు ఉంది. ఎవరిని గెలిపిస్తారో మీరే నిర్ణేతలు. ఎంపీగా నన్ను గెలిపించండి. రాజశేఖర్ రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు ఎలాగైతే సేవ చేశారో రాజశేఖర రెడ్డి బిడ్డ కూడా మీకు అండగా నిలబడుతుంది, మీ బాధ్యతను మోస్తుంది, మీకు అందుబాటులో ఉంటుంది అని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది.
ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డిపై షర్మిల తీవ్రస్థాయిలో మండిపడ్డారు. వైఎస్ఆర్ బిడ్డను పెయిడ్ ఆర్టిస్ట్ అంటావా అంటూ విరుచుకుపడ్డారు. నోరు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
రాజశేఖర రెడ్డి బిడ్డను పట్టుకొని పేడ్ ఆర్టిస్టు అని సజ్జల గారు అంటున్నారంటే ఇది ఇంగితం ముందే మాట్లాడుతున్నారా లేకపోతే అధికార మదం ఏమైనా తలకెక్కిందా? ఏం మాట్లాడుతున్నారు? ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఎందుకు మాట్లాడుతున్నారు? మేమా పేడ్ ఆర్టిస్టు? మీరు మీ కొడుకు పేమెంట్ తీసుకొని కాదా సోషల్ మీడియాలో నన్ను, సునీతను నానా రకాలుగా హింసించింది, ఎన్ని రకాలుగా బెదిరించారు, తిట్టని తిట్టి తిట్టకుండా తిడుతూనే ఉన్నారు, అవమానిస్తూనే ఉన్నారు. ఆఖరికి నేను అసలు వైఎస్ షర్మిల రెడ్డినే కాదంట, రాజశేఖర రెడ్డి గారికి పుట్టనే లేదట, ఆఖరికి విజయమ్మను కూడా అవమానించిన వాడు ఈ సజ్జల. ఈయన ఈయన కొడుకు సోషల్ మీడియాలో అంత ప్రభావితం చేయగలిగారు, అంతగా స్ప్రెడ్ చేశారు, అంతగా అవమానించారు. అలాంటిది ఈరోజు సజ్జల గారు ఇంత ఘోరంగా మాట్లాడుతుంటే ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి సలహాదారుడుగా ఉన్నారంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కర్మ కాకపోతే ఇక ఏమిటి అని అడుగుతున్నా.
సజ్జల గారికి చెప్తున్నా, నోరుంది కదా అని పారేసుకోకండి. ప్రజలు గమనిస్తున్నారు, బుద్ధి చెప్పాల్సినప్పుడు బుద్ధి చెప్తారు. అంతేకాదు, మమ్మల్ని పేడ్ ఆర్టిస్ట్ అంటున్నారే, మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీ ఇంట్లో మేము కూడా పేడ్ ఆర్టిస్ట్లా? మీ ఆడవాళ్ళు ఆడవాళ్ళు డబ్బులు తీసుకొని అన్ని చేస్తారా అని మేము అనగలం. కానీ మేము అలా అనం, ఎందుకంటే మాకు సంస్కారం ఉంది కాబట్టి.
కడప ఎంపీగా షర్మిలను గెలిపించుకునేందుకు వివేకా కుమార్తె సునీత పలువురి మద్దతు కూడగడుతున్నారు. కుటుంబానికి చెందిన శివప్రకాష్ రెడ్డిని వెంట పెట్టుకుని వేంపల్లెలో వైకాపా నాయకుల ఇళ్లకు వెళ్లి మద్దతు కోరారు. ఇటీవల తెలుగుదేశం నుంచి వైకాపాలో చేరిన మాజీ ఎమ్మెల్సీ సతీష్ రెడ్డి వైకాపా జెడ్పీటీసీ రవికుమార్ రెడ్డి ఇంటికి వెళ్లి తనకు జరిగిన అన్యాయాన్ని వివరించడంతో పాటు షర్మిలకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.